హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అచ్యుతరాజ్. ఈరోజు భారతదేశ చరిత్రలో సంఖ్య కాదు, ధైర్యమే గెలిచిన రోజు జనవరి ఒకటి. అది పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరం మహారాష్ట్రలోని భీమా నది తీరంలో జరిగిన యుద్ధమే భీమా కోరేగావ్ యుద్ధం. ఆ కాలంలో మరాఠా సామ్రాజ్యాన్ని పీష్వాలు పాలించేవారు. వారి సైన్యం బలంగా ఉండేది. కానీ సమాజంలో మహర్ వర్గానికి అన్యాయం, అణిచివేత కొనసాగేది. అదే సమయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యంలో మహర్ వర్గానికి అవకాశం లభించింది. ఈ సైన్యంలో సుమారు ఐదు వందల మంది మహర్ సైనికులు భీమా కోరేగావ్ వద్ద మకాం చేశారు. పేష్వా బాజీరావు దాదాపు ఇరవై వేల మంది సైన్యంతో దాడికి వచ్చాడు. ఐదు వందల మంది ఇరవై వేల మందిని ఎదుర్కోవాలా? అయినా వారు వెనక్కి తగ్గలేదు. భీమా నది తీరంలో భారీ యుద్ధం ప్రారంభమైంది. మహర్ సైనికులు అద్భుతమైన ధైర్యంతో పోరాడారు. అనేక మంది వీరమరణం పొందారు. కానీ వారు పోరాటం ఆపలేదు. చివరికి పేష్వా సైన్యం వెనుదిరిగింది. ఈ యుద్ధం విజయం గుర్తుగా భీమా కోరేగావ్ విజయస్తంభం నిర్మించబడింది. విజయం మాత్రమే కాదు, ఆత్మగౌరవానికి చిహ్నం. భీమా కోరేగావ్ యుద్ధం మనకు నేర్పేది ఒకటే: సంఖ్య కాదు, ధైర్యం, ఐక్యత, ఆత్మగౌరవమే చరిత్రను మార్చగలవు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దీన్ని సందర్శించడం జరిగింది. అందరికీ భీమా కోరేగావ్ విజయ్ దివాస్ శుభాకాంక్షలు. నేను మీ అచ్యుత్ రాజ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్.